Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. అయితే ఇప్పుడే నేను పని గురించి వచ్చింది. ఇప్పుడైతే పలపడైతే చర్చికి వెళ్ళిపోతున్నాము. రోజా నేనైతే
మా ఊరు పక్కన అయితే సెమీ క్రిస్మస్ చేస్తున్నారండి. అక్కడ పాస్టర్ వచ్చేసి మా ఊరు పాస్టరే.
రే చూడరా, ఇదిగో అక్షయ్, అదిగో
ఇంకా అక్కడైతే బాగా గ్రాండ్గా చేస్తున్నారంట. అందుకని చెప్పేసి ఇప్పుడు దాకా మా ఆయన కోసం వెయిట్ చేసి చేసి అయితే ఇప్పుడే బయలుదేరాము. ఇంకైతే అక్కడికి వెళ్తున్నామండి. అక్కడ ప్రోగ్రామ్ ఒకటి చేస్తారంట, చూసేద్దాం అక్కడ ఎంత బాగా చేస్తారనేది. సరేనా? పండగ కూడా దగ్గరకు వస్తుంది కదా.
అక్కడికి వెళ్ళగానే మీకు మొత్తం అదంతా కెమెరా చూపిస్తాను మీకైతే, వాక్యం కానీ లేదా అక్కడ దైవజన్ దైవజనులు కానీ మొత్తం అందరినీ.
పరలోకములో నివాసం ఉండేటటువంటి ఆయన ఈ లోకానికి ఒక మానవుడుగా రావటానికి ఇష్టపడ్డాడు. మానవుడుగా ఈ లోకములో బెత్లెహేములో పుట్టాడు అని ఎవరు చెప్పారు? ఏ మనుషులు చెప్పారు? మొట్టమొదటిగా ఎవరికి చెప్పారు అని మనం ఆ వీడియోలో చూస్తే, గమనిస్తే ఏ మనిషి చెప్పలేదు. ఆకాశములో ఒక నక్షత్రము బాగా మెరుస్తూ ఉంది. ఆ రాత్రి గొర్రెల కాపరులు గొర్రెలు కాసుకుంటూ ఉన్నారు. పరలోకము నుండి దేవదూతలు, ఒక దూత భూలోకానికి వచ్చి ఆ గొర్రెల కాపరులకు కనపడి, బెత్లెహేములో ఒక ఆయన పుట్టాడు, దావీదు పట్టణములో నేడు మీ కొరకు రక్షకుడు పుట్టాడు అని దూత చెప్పటం, పరలోకములో ఆకాశములో అనేక మంది దూతలు ఉండటం మనం గమనించాం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు, బెత్లెహేములో పుట్టాడు అని ఎవరు చెప్పారు అని అంటే మనుషులు చెప్పలేదు. దేవుడే తన దూత చేత అప్పుడున్న ఆ రాత్రి గొర్రెలు కాసుకుంటూ ఉన్న గొర్రెల కాపరులకు చెప్పటం జరిగింది.
అంటే ఇది తగిన సంగతి. కాబట్టి మరొక పాట, ఒక చిన్న పాట మనం విందాం. దేవాతి దేవుడు మానవ రూపములో ఈ లోకానికి రావటానికి ఇష్టపడ్డాడు కదా, దానికి సంబంధించి ఒక పాట విందాం మనం. ఏమయ్యాడు? నరరూపధారి అయి దిగి వచ్చాడు. దేవుడు నరరూపధారి అవ్వవలసిన అవసరం ఏంటి? పరలోకములో స్వర్గములో దూతల చేత సింహాసనాసీనుడు ఆ తేజస్సును, ఆ భాగ్యాన్ని విడిచిపెట్టి నరరూపధారిగా మానవుడుగా ఈ లోకానికి రావవలసిన అవసరం ఏంటి? మనం ఏం కోరుకుంటాం? తక్కువ స్థాయిలో నుంచి ఎక్కువ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటామా? ఎక్కువ స్థాయిలో నుంచి తక్కువ స్థాయికి రావాలని కోరుకుంటామా? అక్కేం చెప్పట్లా. మనం ఏం కోరుకుంటాం తమ్ముడు చెప్పు? తక్కువలో నుంచి ఎక్కువకి వెళ్ళాలని చూస్తామా? ఎక్కువ స్థాయిలో నుంచి తక్కువ స్థాయికి రావాలని చూస్తామా? పదో తరగతి నుంచి ఎనిమిదో తరగతి రావాలని చూస్తావా? ఎనిమిది నుంచి పదికి పోవాలని చూస్తావా? బాగా గొడవ చేసావు ఇందాక. మనం సర్వసాధారణంగా మనము తక్కువలో నుంచి ఎక్కువ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటాం. మీ అందరికీ ఆ ఆశ ఉందో లేదో తెలియదు కానీ నాకైతే ఉంది. కానీ దేవుడు ఉన్నతమైన స్థాయి, ఆ భాగ్యం, ఆ మహిమ, ఆ తేజస్సు, ఆ ఘనత, ఆ కీర్తి అదంతా విడిచిపెట్టి ఒక శరీరాన్ని ధరించుకొని భూలోకానికి, భూమి మీదకు తగ్గించుకొని రావటానికి కారణం ఏంటి? ఎందుకు ఆయన అలా వచ్చాడు అని మనం ఆలోచన చేస్తే ఇప్పుడు దాకా మనం చూచిన వాటిల్లోనే సమాధానము దొరుకుతుంది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు, దిగి వచ్చాడు. దిగి రావటం అంటే తగ్గించుకున్నాడు. మానవుడుగా రావటం ఒక ఎత్తైతే, మహిమను పక్కన పెట్టి సామాన్యత సామాన్యుడుగా రా తగ్గించుకొని ఇంతగా రావటానికి కారణం ఏమిటి అంటే, నేను నువ్వే, నువ్వు నేనే, మనందరం మనందరినీ కాపాడాలని భూలోకానికి వచ్చాడు. పరలోకములో ఉండి కాపాడొచ్చు కదా, స్వర్గములో ఉండే కాపాడొచ్చు కదా, భూలోకానికి వచ్చి కాపాడవలసిన అవసరం ఏంటి? అది కూడా శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి రావాల్సిన అవసరం ఏంటి అంటే, మనం ఆలోచన చేస్తే మానవులమైన మనందరం మానవులమైన మనం.
ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఈ కోడికను మీరు జరిగించి ఈ ప్రాంతంలో నాయన అయా ప్రభా మీ జన్మదినాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఈ క్రిస్మస్ సందర్భాల్లో క్రీస్తును ప్రకటించడానికి ప్రభా మేము మీ ప్రేమను ప్రకటించడానికి, మీ జన్మమును గూర్చి ప్రకటించడానికి, మీరు చేసిన రక్షణ కార్యాన్ని.
ఉంటానా?
ఇదిగోనా.
Thanks తమ్ముడు,
సరేలే.
ఏం పేరా?
సునీల్.
బాగుంది. సరే అండి, చర్చికి అయితే పల్పడీలు అయితే వెళ్ళొచ్చాము. అయితే మటుకు బాగా జరిగింది. పాస్టర్ గారు వాకింగ్ చేయడం బాగా చెప్పారు. రోజా
సరే అండి, ఇంటికైతే వచ్చేసాం కదా. మా అసలు చర్చిలో ప్రార్థన అయితే బాగా జరిగిందండి. అక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. ఇంకా మేము కొంచెం లేట్గా వెళ్ళాము, అందుకని చెప్పేసి స్కిట్ అయితే తీసారు కానీ మేమైతే చూపించలేకపోయాము. అప్పటికి కొంచెం తీస్తున్నా కూడా స్కిట్ అనేది మనకి బాగా వైట్ మీద అగపడుతుంది. అప్పటికైనా దేవుడు
అసలు బొమ్మ ఆ స్క్రిప్ట్ కనపడతలేదండి, అంతా వైట్లోనే రంగులో కనపడుతుంది. ఇంకా అందుకని చెప్పి మీకు చూపించడానికి అవకాశం లేకుండా పోయింది. మీ దగ్గరికి వెళ్ళినా కానీ ఇంకా అక్కడికి వెళ్ళినా కానీ అక్కడే వైట్ లైన్ కనపడుతుంది కాబట్టి సరే, మన ఊర్లో ఈసారి వచ్చేటప్పుడు చూపిస్తాను మీకు, ఎప్పుడైనా వేసేటప్పుడు
రేపు ఈ సోమవారం కాక మళ్ళీ ఈసారి వచ్చే సోమవారం మా ఊర్లో చేస్తారండి క్రిస్మస్ సెలబ్రేషన్.
అప్పుడు ఆ రోజు చూపిస్తానండి తప్పనిసరిగా మీకు.
అప్పుడు అనేది తప్పకుండా అన్నీ పెడతా ఉంటాం, అన్నీ చూసేయండి. అసలు ఇంకా పండగ ముందుకు వస్తుందంటేనే చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అనుకుంటా ఉన్నాము.
ఈ ఆట ఈ పాటిగా స్టార్ కట్టేశాను అండి. ఈ సంవత్సరం స్టార్ కడతానికి కూడా ఇంకా కుదరలేదు. అయితే రేపు స్టార్కి పోవాలి అనుకుంటున్నాను, మరి దేవుడి దయ ఎట్లుంటుందో.
ఇంటి ముందు లైటింగ్ ఏటా నెల రోజుల ముందే చేసుకునే వాళ్ళం. ఈరోజు అయితే ఈ నెల అసలు మాకు కుదరలేదు. పండగ పనులు కూడా చేసుకుందాం అనుకుంటున్నా కానీ అసలు నాకు ఒక్కదాన్ని అయిపోయి చేసుకోలేకపోతున్నాను. ఇంక మా ఆయన వచ్చేసి పొలం పనులకు వెళ్ళిపోతున్నాడు కదా, అందుకని చెప్పేసి ఇంట్లో పనులు కూడా చేసుకోలేకపోతున్నాను. ఇంక పిల్లలతోనే సరిపోతుంది. ఇంట్లో ఇంకెక్కడ సామాన్ అక్కడే ఉండిపోయింది. ఇంకా సామాన్ని శుభ్రం కడుక్కోవాలా, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలా అని నాకు చాలా ఆశగా ఉంది. ఇంక చేసుకుందాం అంటే ఒకదాన్ని అయ్యాను. ఇంక మా అమ్మలు వచ్చేసేమో ఇంక ఈ మధ్య మా ఊర్లో పొలం వేసుకొని ఇంక వినుకొండ అయితే వెళ్ళారంటండి. ఇంక వినుకొండలో అయితే పనులు చేస్తున్నారు మా అన్నయ్యను మా తమ్ముడు ఒక జనాలను తీసుకొని అయితే వెళ్ళారండి వినకొండ అయితే. ఇంకా అదే విధంగా ఇంకా వాళ్ళని ఇంకా పిలిపిద్దాం, మమ్మల్ని తీసుకొచ్చుకుందాం అన్నా కానీ ఇంకా పాపం ఇంకా ఏడ కుదిరిద్ది, అందుకని చెప్పేసి మా అమ్మ కూడా రావటానికి కుదరదు. ఇంక నేను ఒకదాన్ని ఎట్టకొట్ట చేసుకోవాలా. ఇంక మా ఆయన ఉన్నాడు కానీ నాకైతే కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాడు మా ఆయన కూడా. అదేవిధంగా మేమిద్దరం అయితే చాలా సంతోషంగా అయితే చేసుకుంటాం. ఈ సంవత్సరం క్రిస్మస్ మటుకి చాలా బాగా జరుపుకోవాలనుకుంటున్నాం.
అయితే మీకు చూపించాం కదా, ఇంకా పూర్తిగా చూపించడానికి అయితే మాకైతే ఏం రాదు, కనప వైట్ అంతా వైట్లో కనపడుతుందని చెప్పాను కదా. ఈసారి ఇప్పుడు ఇక్కడ సోఫాలు వేసినప్పుడు చూపిస్తాం మీకైతే. మరి ఇంకా అదిగో ముగ్గురు అయితే నిద్రపోయారండి పాపం, వాళ్ళు అయితే రాలేకపోయారు.
అక్షయ్ని ఒక్కనే తీసుకొని వెళ్ళాము. ఇంకా పిల్లలు అయితే ఇద్దరు నిద్రపోయారు, ఆశ్రితను ఆదర్శ ఇద్దరు నిద్రపోయారండి.
ఈరోజు అయితే అక్షయ్ బాబు ఒక్కడే వచ్చాడు మా ఆయన కూడా.
అందుకని చెప్పేసి అక్షయ్ ఒక్కనే తీసుకుని వెళ్ళాము. వాడు పోగానే నిద్రపోయాడు.
నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడుతానా? నేను ఎంతసేపు ఎదురు చూస్తున్నా. నేను మాట్లాడేటప్పుడు నేను గడగడ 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 మాట్లాడతాను కదా, నాకేం అర్థం కదా. నేను మాట్లాడాను, ఇంకేం మాట్లాడాను?
సరే మాట
ముందుగా జాయిన్ అవుతాను. నువ్వు మాట్లాడినా నేను ఆగుతాను, నేను మాట్లాడినా నువ్వు ఆగవు. అది సరే అండి.
సరే మాట
మరి ఇంకైతే పని పోయి గుర్తులేదా?
ఇంకేం మాడదు. నువ్వు ఎప్పుడు సరేనంటే సరేనంటే సరేనండి, ఇంకా అయ్యాక నువ్వు అనేది.
సరే సరే అండి. అయితే ఈరోజు అయితే నాకు గుర్తు రాలేదండి. రోజు అయితే మటుకి ఆ రెండు నేను వచ్చేతలకి ఏడున్నర ఎనిమిది అయిందండి, ఎనిమిది అయిందిలే. అప్పుడు చెప్పిందండి నేను పొలపడి ప్రార్థన. నేను ఎన్నిసార్లు వీడికి దగ్గర దగ్గరికి వంద సార్లు తిరుగుంటానండి పని కాసి ఇంటికాడికి. నా పని తను అదేనండి. నేను ఎక్కువ ఇంటికాడికి తిరుగుతుంటాను, పని చేయడం తక్కువ అండి, మీరు అనుకోబాకండి. అంటే ఈ పని ఇప్పుడు అటు సులువు తిరగటం అయితే మామూలుగా తిరగడం. ఇదంటే ఒకటి పోసుకుని వచ్చేటప్పటికి లేట్ ఇది కాబట్టి ఆర్డర్ వచ్చేటప్పటికి గంట సేపు ఇంట్లో ఇంటికాడ కూర్చుంటాను, మళ్ళీ వెళ్తాను. మళ్ళీ అట్లా తిరిగేటప్పుడైనా కానీ గుర్తు చేసినట్టయితే పెందలగడ వెళ్ళేవాళ్ళం, ఇంకా మీకు బాగా చూపించాము వీడియో అయితే. మరి ఇంకా అక్కడికి పోయేటప్పటికి పొద్దుపోయిందండి.
దేవుడు మన కోసం ఎంతో త్యాగం చేశాడు, ఎంతో విలువైన సంఘటనలన్నీ చేశాడు.
అసలు మనం ఈ విధంగా బ్రతికున్నాము, ఈ విధంగా మనం జీవిస్తున్నాము, మరి ఈ విధంగా మనము తిరగలుగుతున్నాం అంటే అదంతా దేవుడి చిత్తమేనండి. మరి ఆయన లేకపోతే మనం లేనట్టేనండి. ఇంకా మరి ఆయన ఉండబట్టే కదా మనం ఈరోజు మనం తిరుగుతున్నాం. మన కోసం ఎంతో త్యాగం చేసి సిలువలో ఆయన ప్రాణాన్ని బలిగా పెట్టి మన కోసం రక్తాన్ని కూడా చిందించాడండి. మరి అటువంటి ఆయన మన కోసం అంత చేసినా కానీ మనం కనీసం ఆయనకి ఆయన ఏమడుగుతున్నారు, ప్రార్థనకి రండి అయ్యా, మారు మనసు పొందండి, పశ్చాత్తాపం పొందండి అని అడుగుతున్నాడు. మనం ఏం చేస్తున్నాం? అందరం పాపాలు చేస్తున్నాం కానీ ఒక్కరు మారు మనసు పొందింది లేదు, పశ్చాత్తాపం చేసింది లేదు. అందుకని చెప్పి మనందరం మారు మనసు పొంది ఒకరు ఒకరు ప్రేమించుకోవటం, ఒకరు ఒకరు సంతోషంగా ఉండటం, ఎవరికి ఇదిగా ఉండకుండా విరుద్ధంగా ఉండకుండా అందరం కలిసి కట్టుకునేటట్లుగా ఉండమని అందరికి మనవి చేస్తున్నాను.
చేసా కదా మా ఆయన చక్కగా మాట్లాడుతున్నాడు. ఇంక ఇదే విధంగా ప్రతిరోజు మా ఆయన ఇలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అంటే నేను అన్నానే
ఉండాలని ఇంకా ఉండాలని కోరుకుంటున్నాను. సరేనండి, ఇంకా ఈ వీడియో మటుకు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి.
మీ ముందు ఉంటాం.
క్రిస్మస్ వీడియోలు మటుకే ప్రతి ఒక్కటి మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. సరేనా, Bye bye.
See you.